ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నీకు పట్టరానటువంటి సంతోషాన్నిచ్చే శుభవార్తతో నీ ముందుకు వచ్చానమ్మా. నన్ను నీ తండ్రిగా భావిస్తే వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ మనసును నువ్వు ఏ విధంగా అయితే కలతను పెట్టుకుంటున్నావో ఒక తండ్రిగా నేను అర్థం చేసుకుంటున్నాను. అలాగే నీ మంచి కోరి ఈరోజు నీ జీవితానికి ఒక అర్థమైనటువంటి ఒక గొప్ప సందేశాత్మకమైనటువంటి మాటలతో ఈరోజు నీ సాయి తండ్రిని ఈ సందేశాన్ని నువ్వు చూసే విధంగా చేయబోతున్నాడమ్మా. ప్రతి సందేశం కూడా ఏంటంటే మన జీవితంలో జరిగేటటువంటి ఒక్కొక్క సమస్యకు ఉదాహరణగా మనకి రిలేటెడ్గా ఉండే విధంగా బాబాగారు ఏదో ఒక సందేశాన్ని మనకు కాస్త ఊరటనిచ్చే విధంగా మనకైతే సందేశాన్ని ప్రతిరోజు కూడా కనిపించే విధంగా చేస్తారు. అంటే ఎవరైతే కొంచెం అయ్యో ఈరోజు మాకు ఏదైనా కానీ కొంచెం బాగా మేము అనుకున్న విధంగా అనుకూలంగా జరిగితే బాగున్ను, నిన్నటితో ఈరోజు మేము బాధపడకుండా ఉంటే బాగున్ను, ఈ సమస్య అనేది మా నుంచి దూరం అయితే బాగున్ను, మా సాయి తండ్రి ఈరోజు మా కోరిక నెరవేరిస్తే బాగున్ను, ఈరోజు మేము ఏదైనా ఒక వ్యాపారి మొదలు పెట్టుకుంటున్నాము, ఆ వ్యాపారానికి సంబంధించినటువంటి సలహాదారులు ఎవరైనా కానీ మాకు మంచిగా సలహాలు ఇస్తే బాగున్ను, లేదంటే మేము పెట్టినటువంటి పెట్టుబడులకు మాకు కాస్తైనా మంచి లాభం వస్తే బాగున్ను, లేదంటే మేము ఏదైనా ఉద్యోగ అన్వేషణలో ఉన్నాము, ఉద్యోగానికి సంబంధించిన ఏదైనా కానీ ఒక మంచి అవకాశం వస్తే బాగున్ను. ఇలా మీరు దేని గురించి అయితే బాధపడుతూ ఉంటారో, ఏ సమస్య గురించి అయితే బాధపడుతూ ఉంటారో, అయ్యో ఈరోజు ఈ సమస్య నుంచి మా నుంచి దూరం అయిపోతే బాగుండని అనుకుని మీ కోరిక అంటే నీ సాయి తండ్రి దయతో ఇదిగో ఈరోజు ఈ పనిని ప్రారంభించు. లేదు ఈ ఉద్యోగంలో ఎప్పటి నుంచో చాలా రోజులుగా కష్టపడుతూ ఉన్నాను, ఈ ఉద్యోగం కాకుండా మరొకటి మంచిగా హాయిగా ఉండేటటువంటి ప్రమోషన్ జాబ్తో నాకు ఏదైనా మంచిగా ఉద్యోగం ఉంటే బాగున్ను, లేదంటే మా అమ్మాయికి చాలా రోజుల నుంచి వివాహ సంబంధాలు వస్తున్నాయి, కానీ మంచి సంబంధాలు కుదరడం లేదు బాబా. ఇలా ప్రతి ఒక్కరూ కూడా మన మనసులో ఏదో ఒక కోరిక చెప్పుకుంటూ ఉంటాం కదండి. బాబాకు ప్రతిరోజు కూడా మన మాటలు వింటూ ఉంటారండి. కాకపోతే ఏంటంటే కాలం కలిసి రావాలంటారు కదా, అలా మనకి కూడా కాలం అనేది కలిసి రావాలి. అదే మనకి ఏదైనా కానీ అదృష్టం అంటే మన జీవితం మొత్తం మీద కూడా ఆవగించే అదృష్టం అనేది ఎలా ఉంటుందో తెలుసా అండి? అది భగవంతుడు మనకి స్వయంగా ఇస్తే రాదు, లేదంటే పక్క వాళ్ళకి వచ్చింది కాబట్టి మనం కూడా అదృష్టం పొందేటటువంటి అర్హత మనకుంటే బాగుండని మనం అనుకుంటూ ఉంటాము. కానీ మనం చేసే పాపపుణ్యాల ఫలితంగా, మన కర్మల ఫలితంగా మనం ఎప్పుడు ఏది పొందాలనే దాన్ని భగవంతుడు ముందే నిర్దేశించుతాడు. అంటే మనకి మనం చూసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం అంటారు కదా, అలా పూర్వజన్మ సుకృతం బట్టి మనం ఏదైనా మనం చేసుకునేటటువంటి పాపకర్మాల ఫలితంగా మనకు ఒక మంచి అంటే మంచి జరగాలన్నా కూడా, ఒక అదృష్టం రావాలన్నా కూడా ఏదైనా సరే దాంట్లోనే ఉంటుందని తెలుసుకోవాలి. కానీ మనం ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో కూడా తెలియదు, కానీ బాబా భక్తులమయ్యాం కాబట్టి నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులుగా భావించి ఇకనైనా కానీ ఆయన మార్గంలో మనకు అన్నీ తెలిసి అంటే అలాగే మనం ఏదైనా కొంచెం లేట్ అవుతున్నా లేదంటే మన కోరిక నెరవేరినప్పుడు బాబాని దూషించడం, లేదంటే జరిగినప్పుడు ఆయన్ని పొగడ్డం, ఇలాంటివన్నీ కూడా కరెక్ట్ కాదు. మనకి సమస్య అనేది ఎప్పుడు తీరిపోవాలనేది ఆయన చేతిలోనే ఉంటుంది కాబట్టి ఆయనకి ఏమీ చేత కాక కాదు, లేదంటే ఆమె మన నుంచి ఆశించింది కాదు. మనను పూజించినా పూజించకపోయినా, వ్రతం చేసినా చేయకపోయినా, ఉపవాసం ఉన్నా లేకపోయినా బాబా ఎప్పుడు కూడా బాబానే. ఆయన ఎప్పుడు కూడా ఒకే రూపంతో ఉంటాడు, అలాగే ఒకే మనసుతో ఉంటాడు. అలాగే మనిషిలాగా ఒక్కొక్కసారి మారిపోయేటటువంటి భగవంతుడు కాదు. భగవంతుడిలో ఆయన కర్వం అంటే కరుణామూర్తని మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే ఇది. కలియుగంలో సాక్షాత్తు పరమేశ్వరునికి ఒక రూపంగా మనం ప్రతి ఒక్కరూ కూడా పూజించుకుంటూనే ఉంటాం కాబట్టి భగవంతుని యొక్క అవతారమైనటువంటి సాయినాథుడిని మనం అంత ఈజీగా మా కష్టం నెరవేరడం లేదు కాబట్టి నువ్వు లేవు అనేటటువంటి పనం మనం ఈజీగా అనేస్తాము. కానీ నిజంగా ఆ కష్టం మనల్ని బాధిస్తూ ఉన్నప్పుడు క్షణక్షణం మన నాలుకపై అతని నామమే వస్తుంది. బాబా బాబా బాబా, బాబాను నిజంగా చూస్తున్నావా ఏంటయ్యా, మాకీ కష్టం ఏంటయ్యా, మా కోరిక ఎన్నాళ్ళ నుంచి మేము ఎంత కష్టపడుతున్నామో చూస్తున్నావు కదా, ప్రతిఫలం ఏది బాబా? ఇలా మనం అనుక్షణం కూడా ఆయన్ని పరితపిస్తూ మనం ఆయన కోసం ఏదో ఒక చిన్న సహాయమైనా బాబా నాకు అందివ్వకపోతే ఆశగా ఎంతగానో మనం ఎదురుచూస్తూ ఉంటాము. ఇది వాస్తవమే కదా. అలాగే ఎవరైతే ఆయన పట్ల శ్రద్ధ సబూరితో అపూర్వమైనటువంటి నమ్మకం ఏర్పరచుకొని ఆయన దాకా మనం నిరంతరం అంటే నిత్యం లేచింది మొదలు పడుకోబోయే మొదలు వరకు ప్రతిసారి కూడా ఆయనకి ఏదో ఒకటి చెప్పుకుంటూ ఉండడం వల్ల ఏమవుతుందంటే నా బిడ్డ ఎంత కష్టంలో ఉన్నా కానీ, ఎంత శ్రమ చేసినా కానీ నన్ను మర్చిపోలేదు, నన్ను జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాడు అని పదే పదే ఏదో ఒక సమయంలో నేను ఇది చేశాను బాబా, ఇలా జరుగుతుంది బాబా అని తన వంతుగా తను విన్నవించుకుంటూనే ఉన్నాడు. మనం కూడా ఆయనకు ఏమాత్రం కూడా శ్రమ లేకుండా ఆయన చేసేటటువంటి శ్రమకు అద్భుతమైనటువంటి ప్రతిఫలం ఇస్తేనే కదా అని బాబా కూడా అనుకుంటారు. కాబట్టి మన వైపు మనం న్యాయంగా ఉండాలి. కొన్ని చిన్నపాటి అనారోగ్య సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి కొంతమందికి. అలాంటప్పుడు ఏం చేస్తామంటే, బాబా నువ్వు నిజంగా ఉన్నావా, మేము ఇంత బాధపడుతున్నాం కదా, ఇంత నరకం చూస్తూ ఉన్నాం కదా, నువ్వు చూస్తూ ఉన్నావు కదయ్యా, అయినప్పటికీ ఎందుకయ్యా మమ్మల్ని ఇలా పరీక్షిస్తున్నావు అనుకుంటూ ఉంటాము. కానీ నిజంగా బాధపడే వాళ్ళకు మాత్రమే తెలుస్తుందండి. కాకపోతే ఏంటంటే కొంచెం ఓపిక, మీకున్నటువంటి బాధను ఓర్చుకుని బాబా నామాన్ని స్మరిస్తూ ఉండండి. మీరు చేసేటటువంటి పాపకర్మ ఫలితంగా కొన్ని తప్పదు అనుభవించాలి. ఎవరు ఏ రూపంలో ఏ విధమైనటువంటి సమస్యలు ఎదుర్కోవాలో, ఆ విధమైనటువంటి అదృష్టాన్ని పొందాలో, ఏ విధమైనటువంటి అంటే మనం పుట్టక ముందే మనకు ఆ బ్రహ్మదేవుడు తలరాత నిర్దేశించి ఉంచుతాడు. కాబట్టి మనం ఒక్కొక్క రోజున ఒక్కొక్క సమస్య కానీ, లేదంటే మనం కోరికలు నెరవేర్చుకోలేక అనారోగ్య సమస్యలు, వీటన్నింటినీ కూడా ఏదో ఒక రోజు పొందాలని చెప్పి మనకుంటుంది. కాబట్టి ఆ సమయంలో మనం అది అనుభవించక తప్పదు. అలాంటప్పుడు ఆయన దూషించకుండా ఆయన అర్థం చేసుకుండని అంటున్నారు. బాబా అందుబాటులోనే అటువంటి సంతోషాన్ని ఇవ్వడం నిజంగా మనం చేసుకున్నటువంటి ఎన్నో జన్మల పుణ్యం అన్నమాట. ఈరోజు ఒక మంచి శుభవార్తగా వినిపించబోతున్నాను బిడ్డ. నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్న అడిగావో అందులోనే నీకు ప్రతిఫలం కనిపించబోతుంది. కాబట్టి నా పైన ఏర్పరచుకున్నటువంటి నమ్మకానికి నీకు కృతజ్ఞతలు బిడ్డ. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగించేస్తున్నాను. ఇక నువ్వు పొందాలి అనుకున్నటువంటి ఏదైతే నువ్వు కోరిక కోరుకుని ఏదైతే ఎంతవరకు కోరిక తీరలేదని బాధపడుతున్నావో ఆ కోరిక ఈరోజు తప్పకుండా నెరవేర్చబోతున్నాను తల్లి. నువ్వు జీవితంలో పట్టరానటువంటి సంతోషంతో అంటే ఎంతో ఆనందంగా ఉన్నటువంటి శుభవార్తతో నీ ముందుకు వచ్చాను బిడ్డ. నన్ను నీ తండ్రిగా భావించావు కదా, ఇకనైనా సరే ధైర్యంగా సంతోషంగా ఉండు. నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నీకు అందుతూనే ఉంటుంది. అందుబాటులోనే నేను కూడా ఉంటాను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన వీడియో అంటే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.